One seven బాధితులు ఇంతకుముందు మీరు కూడా మాట్లాడారు అధ్యక్ష. అది ఆ జీవో తీసుకొచ్చిన తర్వాత that is unscientific GO అని ప్రతి ఒక్కరు అంటున్నారు. దాన్ని ఎట్లా రెక్టిఫై చేయాలంటే ఆ జీవోని నేను స్క్రాప్ చేయమని అంటలేను అధ్యక్ష. మళ్ళీ అక్కడ లీగల్ ప్రాబ్లమ్స్ వస్తాయి. రేపు థర్టీ ఫస్ట్ మార్చ్కు ఎన్మాస్గా రిటైర్మెంట్ ఉన్నాయి. మూడు సంవత్సరాలకి రిటైర్మెంట్స్ లేవు. ఫిఫ్టీ ఎయిట్ నుంచి సిక్స్టీ వన్ చేసినారు. అది అందరికీ ఇప్పుడు వస్తాయి. ఎక్కడైతే ఖాళీలు ఉన్నాయో వాళ్ళ వాళ్ళ నేటివిటీని దెబ్బతినకుండా తీసుకొచ్చే పెట్టే బాధ్యత ఒకటి ఉంది. అంతేవిధంగా అదేవిధంగా స్పౌస్, నాన్ స్పౌస్ అనేది ఉంది మేడం. అది కూడా ఏముందంటే చాలా సఫర్ అవుతున్నారు. అక్కడ పోస్ట్ ఉంటే తీసుకొద్దాం, రిటైర్మెంట్ అయితే వాళ్ళ ప్లేస్లో తీసుకొద్దాం, లేదు కొన్ని సూపర్ న్యూమరరీ పోస్టులను క్రియేట్ చేసేసి తీసుకొస్తే ఏ ఫైనాన్షియల్ కమిట్మెంట్ లేకుండా ఉపాధ్యాయులకు, అధ్యాపకులకు, ఉద్యోగస్తులకు ఇటువంటి వెసులుబాటును తీసుకొచ్చేస్తే వాళ్ళు హ్యాపీగా ఉంటారని, ఈ సమస్య సత్వరమే పరిష్కరించాలని మీ ద్వారా ప్రభుత్వానికి విన్నవిస్తున్నాను. Thank you very much.